సదా సత్యముతో మమైకమే ఉంటారు. మీరు చూడండి, సాయిబాబా లాంటి మహాత్ములు ఎవరు కూడా వాళ్ళు చదివిన పుస్తకం సత్యం, వేరే ఏం చదవరు వాళ్ళు. They are the experts, they are one with the truth. ఆ సత్యముతో ఏకాత్మభావాన్ని పొంది ఉంటాడు నిజమైనటువంటి సద్గురు అనేటువంటి వాళ్ళు. అది మనకెట్లా తెలుస్తుందండి? మనకు అసలు ఆ సత్యం అంటేనేం అర్థం కావట్లేదు కదా, ఈయన అయ్యారో లేదో మనకెట్లా తెలుస్తుంది అంటే చాలా తేలికగా అర్థమయ్యే ఒక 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 యాక్షన్ ఉంటుందండి. ఎట్టి తాపత్రయం లేకుండా ఉంటాడు, ఏ రకమైన తాపత్రయం ఉండదు. ఇంకా ఈయన కూడా పరిగెత్తా ఉన్నా అంటే గోవిందా అయిపోయింది, ఇక తక్షణం పక్కకి వెళ్ళటం మంచిది. ఇప్పుడు వెళ్ళబోయిన తర్వాత వెళ్ళాల్సి వస్తుంది, ఏం లేదు, మనం వెళ్ళబోయినా ఆయన పంపించేస్తారు పక్కకి. అంటే ఈ సృష్టిలో ప్రతి మనిషి ఆనందం కోసం ఎంత వెంపర్లాడుతూ పరిగెడుతూ ఉంటాడో దానికి 1000 రెట్లు వ్యతిరేక దిశలో ఉంటాడు సద్గురువు. ఇది మెయిన్ విషయం. అంటే మనకి ఎంత బాగా ఈ సృష్టి అందంగా ఇక్కడ సంపాదించాలి, చెయ్యాలి, అది పొందాలి, ఇది చెందాలని చస్తున్నా కూడా పరిగెడుతూనే ఉంటాడు మనిషి. ఏవి లేకుండా ఎందుకు పరిగెడతాడు వాడు? వాడికి ఏదో కనిపిస్తూ ఉంది. అట్లాగే సద్గురువుకి సుస్పష్టంగా ఇక్కడ పరిగెత్తవలసింది కానీ పొందవలసింది కానీ ఏమీ లేదు అనేది సుస్పష్టంగా, ఇది చాలా బేసిక్ ఎలిమెంటరీ అండర్స్టాండింగ్ అండి. ట్రూత్కి వెళ్ళేదాని మార్గంలో మొదటి స్టెప్ ఇది, మొదటి స్టెప్ ఈ ప్రపంచంలో. అందుకోసమే సహజ సిద్ధంగా నిజమైనటువంటి మహాత్ముడు అన్నవాడు ప్రపంచమునందు ఏ రకమైన అనురక్తిని చూపించడు. ఎందుకని అక్కడ అనురక్తి చూపించడు, వెంపర్లాట చూపించడు, ప్రేమను చూపిస్తాడు. Because it's a beautiful creation, everything is so beautiful, so harmonious, అంతా బాగుంది ఎక్సెప్ట్ నేను అనేది తప్ప. అది మొత్తం పాడు చేస్తా ఉంది. కాబట్టి ఇది మొట్టమొదటి లక్షణం అండి. ఏ రియలైజ్డ్ మాస్టర్, ఏ సద్గురు, ఏ మహాత్ముడి పేరేమైనా పెట్టండి, ఏవో రకాల పేర్లు, ఆయనకి ఒకళ్ళని ఉద్ధరించాలన్న తపన ఉండదు, ఒకళ్ళని పక్కన పెట్టాలన్న ఇది ఉండదు, ఏమీ ఉండదు. చాలామంది ఉంటారు, మా గురువు గారికి ఎంత తపనోనండి ఒకళ్ళు ఉద్ధరించాలి, ఎందుకో ఆ తపన అంటే ఆయనకు అర్థం కావట్లేదా? ఒకడి చేత ఉద్ధరించబడేది కాదు, అట్లా ఉద్ధరించేదైతే ఏనాడో.